దుష్టుల ఆలోచన చొప్పున నడువక పాపుల మార్గమున నిడువక అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక విహోవ ధర్మశాస్త్రమునందు ఆనందించచ్చు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు అతడు నీటి కాలువల విహోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును అతడు చేయునదంతయు సఫలమగును దుష్టులు అలాగున నుండక గాలి చెదరగొట్టు పొట్టు వలె నుండు కాబట్టి న్యాయ విమర్శలు దుష్టులను నీతిమంతుల సభలో వాపులను నిలువరు నీతిమంతుల మార్గము ఎహోవాకు తెలియను దుష్టుల మార్గము నాశనమునకు నడుపును